సీఎం రేవంత్ రెడ్డి గారు, మీకున్న ఆలోచన చాలా తక్కువ. గత ప్రభుత్వం ఏదైతే ఇదే ఇంటింటికి నెట్ ఇవ్వాలని చెప్పి, ఇంటర్నెట్ ఇవ్వాలని చెప్పి ఆల్రైడ్ ఆల్రెడీ వేసింది, పైప్ లైన్లు, కరెంటు వైర్లు అన్నీ వేసిన తర్వాత ఇప్పుడు మేమేదో చేస్తున్నామని వేరే వాళ్ళు సంపాదించిన ఆస్తిని మీరు మూటగట్టుకోవడం మీకున్న గొప్పతనము. ఎవరికీ పేరు రావద్దు, మీకు ఒక్కరికే రావాలి అనేది మీ కోరిక. కానీ మీరు ఆ కష్టంలో భాగం పంచుకో పంచుకోరు, పంచుకోకపోయినా ఫలితం రావాలి. ఈరోజు మీరు తెలంగాణకు సీఎం అయ్యారంటేనే అది నిదర్శనం. మీరు చేసే సేవ అనేది చాలా తక్కువ ఉంటుంది, మీ ప్రచారం చాలా ఎక్కువ ఉంటుంది. మీ ప్రచారాన్ని మించిన సేవ అనేది మీరు చేయలేదు. రాజకీయం చేయాలంటే తెలంగాణ రాష్ట్రంలో ఎవరైనా సరే మీ తర్వాతనే సీఎం రేవంత్ రెడ్డి రెడ్డి గారు. మీ మీ రాజకీయ పరిపక్వత, మీ రాజకీయ ఆలోచన, మీ రాజకీయ విధానాన్ని అవలంబిస్తే చాలు, తెలంగాణ రాష్ట్రంలో చాలా వరకు రాష్ట్ర అభివృద్ధి అనేది ఆగిపోద్దని చెప్పడానికి నాకు ఎటువంటి భేషజం లేకుండా నేను చెప్తున్నా. నీకు ఏమాత్రం మీకు రాష్ట్రం మీద అవగాహన ఉన్నా, ప్రేమ ఉన్నా, రాష్ట్రాభివృద్ధి కోసం ఏమన్నా చేయాలంటే చేయండి. వేరే వాళ్ళు చేసిన పేరు మీరు వేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు చేస్తే సేవలు చేస్తే మీ సేవలని ప్రజలు గుర్తించి మీకే ఆ పట్టం కడతారు. ఈ ఐదు సంవత్సరాలు ఎట్టినట్టో పాలిస్తారు. మీ మాటల తీరు, మీ పనితీరు చూస్తే కానీ నెక్స్ట్ ఐదేళ్లలో మాత్రం మీరు రాలేరు. ఎందుకంటే మీ ప్రవర్తన ఇట్నే ఉంటే మీరు నెక్స్ట్ ఐదేళ్ల దాకా కాదు, మధ్యలోనే కూడా దిగిపోయినా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. తెలంగాణ రాష్ట్రం బాగుపడాలంటే కావాల్సింది తెలంగాణ రాష్ట్రం మీద నియమ నిబద్ధత ఉండాలి. ఆ నియమ నిబద్ధతలు లేవు. ఉద్యోగ ఏదో మాటల వరకే ఉన్నది. మాటల గారడీ చేస్తూ రాజకీయ పబ్బం గడుపుతున్న ఒక రాజకీయ నాయకుడిగా ఎంతో పరిపక్వత చెందినవు కానీ తెలంగాణ రాష్ట్రానికి ఏం చేయాలనే ఆలోచన నీ దగ్గర లేదనే చెప్పాలి ముఖ్యమంత్రి గారు. మీరు ముఖ్యమంత్రి అయినాక తెలంగాణ రాష్ట్రంలో ఒక రాష్ట్రానికి ఒక యువకుడు ముఖ్యమంత్రి అయ్యిండు, ఆలోచనలు వేగవంతంగా ఉంటవి, పన ప్రణాళికలు ఉంటాయని మేము ఆశించినాం. కానీ మీ దగ్గర ఒక ప్రణాళిక లేదు, ఆలోచన లేదు, అభివృద్ధి మంత్రం లేదు, అభివృద్ధికి సం సంబంధించిన ఆఖరికి అనౌన్స్మెంట్ కూడా లేదు. కాలయాపన కోసం లేని లేని కొత్త కొత్త పంచాయతీలు సృష్టిస్తూ అంతర్రాష్ట్రాలకు మధ్య గొడవలు ఎట్లా పెట్టాలి, ప్రాజెక్టులను ఎట్లా ఆపాలి, ఇట్లాంటి ఆలోచన మాత్రమే ఉంది. తెలంగాణ అభివృద్ధి జరగాలంటే ఫస్ట్ రేవంత్ రెడ్డి గారు మీకు ఒకటి చెప్తా వినండి, బోరు వెయ్యాలి, నీళ్లు పడతాయా పడవా అనేది భగవంతునికి ఎరక. ఫస్ట్ మీరు కూడా అంతే, ప్రాజెక్టు కట్టండి, తర్వాత అవి ప్రజా ప్రయోజనంగా ఎంతో అంత దానివల్ల ఉపయోగం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ప్రాజెక్టులు కట్టక ముందుకే ప్రజాధనాన్ని ఎంతసేపు అయినా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, దానికి సంబంధించిన వాళ్ళు ఇల్లీగల్గా ఏదో ఒక అడ్డమైన ప్రాజెక్టుల పేరు మీద తినాలనే ఆలోచన తప్ప ఇంకేమీ లేదు. వేరే పార్టీలు అవినీతి చేసిరు అని చెప్పడం తప్ప వాళ్ళ అవినీతి నిరూపించే దమ్ము సత్తా ఎటువంటిది మీ దగ్గర లేదు. మీరు వందకు వంద శాతం ఇప్పటి వరకు ఈ అరవై రోజుల పరిపాలన చూస్తే ఫెయిల్యూర్ అని చెప్పవచ్చు.